ఆ కదలికలకు ఏదైనా ఇన్సెక్ట్స్ అవి ఇవి ఉంటే, పురుగులు ఉంటే వెళ్ళిపోవడం ఒకటి. నెక్స్ట్ దాంట్లో లైటింగ్ సిస్టమ్ పెట్టుకున్నారు మళ్ళీ. నెక్స్ట్ దాంట్లో మళ్ళీ ఎస్ఎంఎస్ అలర్ట్ సిస్టమ్ పెట్టుకున్నారు. మనకైనా ఏదైనా ప్రాబ్లం వస్తే ఆటోమేటిక్గా రిలేటెడ్ ఒక నాలుగు ఐదు నంబర్లు పెట్టుకుంటే నలుగురికి ఫలానా లొకేషన్ నుంచి ఎమర్జెన్సీ
పెట్టేద్దాం సార్.
సార్ సార్ వస్తుండు.
వీళ్ళకు ఇద్దరు ఇద్దరు పెట్టేద్దాము, వీళ్ళకి చెప్తారు. అయితే మనం వీళ్ళకు జూలైలో.
రేపు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ తేదీ వరకు సంగారెడ్డి జిల్లా స్థాయి సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని ఈ తక్షిల స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రెస్టీజియస్గా తీసుకొని మన నారాయణఖేడ్ డివిజన్లోని ఉపాధ్యాయులందరూ కూడా సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తర్వాత దీంట్లో భాగంగా వికసిత్ భారత్ ఇన్స్పైర్ అనే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా టేకప్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఇది చాలా విద్యార్థులకు అందరికీ ఉపయోగకరం. కాబట్టి అందరినీ కోరేది ఏంటంటే, ఈ ప్రభుత్వ పాఠశాలలు కానీ, తర్వాత ప్రైవేట్ పాఠశాలలు కానీ, వారి మేనేజ్మెంటు అందరినీ, విద్యార్థులందరినీ కూడా ఈ వైజ్ఞానిక ప్రదర్శనకు తీసుకురావడానికి కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. తర్వాత దీంట్లో ఇన్స్పైర్ అని చెప్పేసి ముఖ్యంగా మన నారాయణఖేడ్ నుండి పోయిన సంవత్సరం దక్షిణ భారతంలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన తర్వాత దీంట్లో నుండి మళ్ళీ సెలెక్ట్ చేసి రాష్ట్ర స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనకి పంపడం జరుగుతుంది. దాని తర్వాత జాతీయ స్థాయి సైన్స్ ఫేర్కి కూడా వైజ్ఞానిక ప్రదర్శనకి కొన్ని సెలెక్ట్ చేసి పంపడం జరుగుతుంది. ముఖ్యంగా గత సంవత్సరంలో ఇంటర్నేషనల్ అంతర్జాతీయంగా కూడా మన భారతదేశం నుండి కూడా కొన్ని సెలెక్ట్ చేసి పంపించడం జరిగింది. సో దీంట్లో మేనేజ్మెంట్ తరఫున కూడా, తర్వాత ఉపాధ్యాయులు కూడా పాల్గొని కొన్ని I mean వారికి కూడా ప్రదర్శించడానికి ఏవైనా కొత్త థీమ్స్ ఏవైనా ప్రదర్శించడానికి ఉపాధ్యాయులకు కూడా అవకాశం కల్పించడం జరిగింది.
అవకాశం
సో ఎంతమంది ఎక్కువ విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తే అందరికి ఇక్కడనే కాకుండా, మనకే కాకుండా జిల్లా స్థాయిలో కానీ, తర్వాత నారాయణఖేడ్ డివిజన్ స్థాయిలో కానీ, ఇతర సరౌండింగ్ ప్రాంతాల నుండి ఎక్కువ సంఖ్యలో విద్యార్థి విద్యార్థులను ఇక్కడ తీసుకొని వచ్చి వారికి ఈ సై ఈ కార్యక్రమాన్ని, ఈ వైజ్ఞానిక ప్రదర్శనని వీక్షించేటట్టు కృషి చేయాలని చెప్పేసి అందరికీ కోరుకుంటా ఉన్నాం.
డైరెక్ట్గా పది పది వేల రూపాయలు పడతాయి సార్ మనకి ఇన్స్పైర్ వాళ్ళ ద్వారా. ఈ వన్ ట్వంటీ నైన్లో మనకు టెన్ పర్సెంటేజ్ అంటే పన్నెండు లేదా పదమూడు నేషనల్ సారీ స్టేట్కి వెళ్తాయి సార్. ఇక్కడ సంబంధించిన జ్యూరీ మెంబర్స్ మనకు ఢిల్లీ నుంచి ఒకరు అపాయింట్మెంట్ చేశారు, నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ అని. నెక్స్ట్ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఇద్దరిని అపాయింట్మెంట్ చేశారు. వాళ్ళు ఫుల్ కాన్ఫిడెన్షియల్ ఉంటుంది.
వాళ్ళ సిస్టమ్ ప్రకారమే పోవాలి.
ఫండ్ ఇస్తలేరని చెప్తున్నాం.
పదమూడు మంది టెన్ పర్సెంట్.
ఈ వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమం మొట్టమొదటిసారిగా జిల్లా స్థాయి కార్యక్రమాన్ని నారాయణఖేడ్ నియోజకవర్గంలో జరపడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు మరియు మంత్రులు వారందరూ కూడా, డిఈఓ గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. కాబట్టి ఎక్కువ సంఖ్యలో మనం అందరం పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మళ్ళీ కౌన్సిల్
ఈ టీవీ ఎవరైతే ఉన్నారో.
పలువురు సార్ రేపు మూడు గంటలకు వస్తామని చెప్పేసి సార్ ఫాలోఅప్ చేస్తాం సార్.